పెరుగుతున్న జనాభా నేపథ్యంలో ఆహారపు అలవాట్లు, అభిరుచులు మారిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రోటీన్ ఫుడ్ కోసం ఆసక్తి చూపుతున్న వేళ మాంసం వినియోగం పట్ల మొగ్గు చూపుతున్నారు. హైదరాబాద్లో ICAR జాతీయ మాంసం పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో వ్యవస్థీకృత గొర్రెలు, మేకల మాంసం ఉత్పత్తుల విలువ గొలుసు శాస్త్రీయ విధానంపై జాతీయ సదస్సు జరిగింది. మాంసం డిమాండ్ దృష్ట్యా పౌల్ట్రీలో బ్రాయిలర్ కోళ్ల తరహాలో ప్రైవేట్ భాగస్వామ్యంతో గొర్రెలు, మేకల కొత్త బ్రీడ్స్ తీసుకొచ్చేందుకు శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు.
దేశంలో వాతావరణ మార్పులు, పెరుగుతున్న జనాభా అవసరాలు తీర్చేందుకు మాంసం ఉత్పత్తిలో సాధికారత సాధించడంపై కేంద్ర, రాష్ట్రాలు ప్రత్యేక దృష్టి సారించాయి. మాంసం, గుడ్ల వినియోగం గణనీయంగా పెరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద మార్కెట్ కావడంతో వ్యవసాయ అనుబంధ పౌల్ట్రీ పరిశ్రమ తరహాలో ఇప్పటికే పలు కంపెనీలు గొర్రెలు, మేకల పెంపకం, మాంసం ఉత్పత్తి, ప్రాసెసింగ్, మార్కెట్పై దృష్టి కేంద్రీకరించాయి. ప్రత్యేకించి తెలంగాణలో జీవాలు సంఖ్య తగ్గిపోతుండడం, మాంసం కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడాల్సిన పరిస్థితుల నేపథ్యంలో ICAR జాతీయ మాంసం పరిశోధనా సంస్థ NMRI నడుం బిగించింది. హైదరాబాద్ శివారు చెంగిచెర్లలోని ఆ సంస్థలో వ్యవస్థీకృత గొర్రెలు, మేకల మాంసం ఉత్పత్తుల విలువ గొలుసు శాస్త్రీయ విధానంపై జరిగిన జాతీయ సదస్సుకు కేంద్ర పశుసంవర్ధక శాఖ సంయుక్త సంచాలకులు డాక్టర్ ఎస్కే దత్తా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తొలిసారిగా పెంపకందారులు, రైతులు, ప్రాసెసింగ్ కంపెనీల ప్రతినిధులు, ట్రేడర్లను ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి ఈ రంగంలో సమస్యలు, సవాళ్లు పరిష్కరించేందుకు ఇది వేదికైంది. జాతీయ పశుసంవర్ధక మిషన్ పథకం కింద లబ్ధిదారులైన రైతులు, పెంపకందారులు అంకుర సంస్థలకు రావాల్సిన రాయితీలు, ఔషధాలు, గ్రాసం లభ్యత, జీవాల ఆరోగ్యం వంటి అంశాలపై చర్చించారు. కేంద్ర రాష్ట్రాల ప్రోత్సాహం బాగున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తొలగిస్తే లాభసాటిగా ఉంటుందని జీవాల పెంపకందారులు తెలిపారు.
యాక్చువల్గా చూసినట్లయితే ఇప్పటివరకు ప్రభుత్వ పరంగా ఈ NML స్కీమ్లో కొంత జాప్యం ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో దీన్ని పెంచుకునే అవకాశం మనకు ఉంది కాబట్టి తప్పకుండా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఇటు రైతులకు ప్లస్ అలాగే ఇటు ప్రొడక్ట్ కూడా పెరిగే అవకాశం కూడా తప్పకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము.
ఆంధ్రాకి వెళ్ళి ఒంగోలు వెళ్ళి మీరు తీసుకొచ్చుకోండి గోట్స్ అంటే, వాస్తవంగా మేము ఇక్కడ చూస్తే ఇక్కడ గోటంతా అక్కడ గ్రోత్ వస్తారు, స్టాండర్డ్గా లేవు. మన దగ్గర రెసిస్టెన్స్ పవర్ తెలంగాణలో, కరీంనగర్ జిల్లాలో అండ్ జగిత్యాలలో రెసిస్టెన్స్ పవర్ గోటుకు ఎక్కువ ఉన్నాయి, అక్కడ ఎక్కువ లేవు. మేము వేరే ఫార్మర్స్ చూస్తే మా దగ్గర ఏంటంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, వేరే వాళ్ళు తక్కువ వస్తున్నాయి. తప్పకుండా దాన్ని ఇక్కడ వాళ్ళకి అక్కడనే తప్పకుండా అది చేయాలి.
మాకు లోకల్గా డాక్టర్ ఫెసిలిటీస్ లేదు. డాక్టర్ అనే వాడే ఇప్పటి వరకు రాలేదు. పిల్లలు చచ్చిపోతున్నా రాడు, పెద్ద చనిపోయినా రాడు. వెటర్నరీ డాక్టర్ అసలు ప్రొవైడ్ చేసేదే లేదు గవర్నమెంట్. అదొకటి మాకు కావాలంటే కంపల్సరీ. ఫస్ట్ పెట్టినప్పుడు మొటాలిటీ బాగా వచ్చింది, అది కొద్దిగా కవర్ అయిన తర్వాత ఇప్పుడు షెడ్ పెరుగుతూ ఉంది, పర్వాలేదు ఇప్పుడు.
టోటల్ 75 లక్షలు అవుతుంది. కానీ సబ్మిషన్ బిల్స్ అవన్నీ 1 క్రోర్కు పెడుతున్నారు. ఇంకొక 25 ల్యాక్స్ అక్కడ మిస్ అవుతుంది. అందరు కష్టపడాల్సి వస్తుంది. ఈ లాభాలు ఇంతవరకు ఏం లేదండి అసలు. సెకండ్ సబ్మిట్ అయిన తర్వాతనే లాభాలు అనేది ఉంటాయి.
దేశంలో పశుసంవర్ధక ఉత్పత్తులైన పాలు, కోళ్లు, గుడ్లు, మాంసం ఉత్పత్తి, మార్కెటింగ్ ద్వారా 14 లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు సాగుతున్నాయి. 8.7 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తున్న ఈ రంగం 11% కుటుంబాలకు ఆదాయ వనరు. దేశంలో సగటు మాంసం వినియోగం 7.1 కిలోలు ఉండగా తెలంగాణలో మాత్రం ఏకంగా 28 కిలోలు ఉండటం ఓ ప్రత్యేకత. 2023-24లో దేశవ్యాప్తంగా 10.25 మెట్రిక్ టన్నుల మాంసం ఉత్పత్తి అవగా మన రాష్ట్రంలో 10.85%, ఆంధ్రప్రదేశ్లో 10.41% ఉత్పత్తి అయినట్లు జాతీయ పశుసంవర్ధక శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. దేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలలో మాంసం వినియోగం, డిమాండ్ విపరీతంగా పెరిగిపోతోంది. ప్రపంచ సగటు కిలో ధర చూస్తే కేవలం 500 నుంచి 550 రూపాయలు మాత్రమే. అదే హైదరాబాద్లో కిలో ధర 1000 రూపాయలు పైమాటే. ఒకప్పుడు పెరటి కోళ్ల పెంపకం తర్వాత బాయిలర్, లేయర్ టెక్నాలజీ ఓ విప్లవం సాధించి చికెన్ లభ్యతలు, ధరలు అందుబాటులోకి వచ్చాయి. అదే తరహాలో జీవాల పరిశోధనల్లో కార్పొరేట్, ప్రైవేటు భాగస్వామ్యంతో సరికొత్త మార్పులు తీసుకురావడం ద్వారా మాంసం ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని అధికారులు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
దీంట్లో కూడా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, మన షీప్ కూడా అలా చేసి మన బ్రీడ్ని అభివృద్ధి చేద్దాం అన్నారు. దానికోసం మేము కూడా డిపిఆర్ను కూడా గవర్నమెంట్ సబ్మిట్ చేయటం జరిగింది. ఇది కనుక వస్తే మేము ఫరూక్ నగర్ ఉంది కదా, కంసాన్పల్లి షాద్ నగర్లో మేము ఆ బ్రీడ్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేయాలని మేము ఒక స్కీమ్ కోసం యాక్షన్ ప్లాన్ పంపించడం జరిగింది. మంచి బ్రీడ్ డెవలప్మెంట్ ద్వారా మనం డెవలప్ చేస్తే మనకు కూడా మన తెలంగాణ మనం ప్రొడ్యూస్ చేసుకొని ఇతరులకు కూడా, ఇతర రాష్ట్రాలకు కూడా సప్లై చేయాలని కూడా అనుకుంటున్నాం.
ఈ సమస్యను పరిష్కరించడానికే కేంద్ర ప్రభుత్వము నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అనే ఒక బృహత్తరమైనటువంటి స్కీమ్ రైతులకి 50% సబ్సిడీతో 1 కోటి ప్రాజెక్ట్ కాస్ట్తో 50% సబ్సిడీ అంటే 50 లక్షల సబ్సిడీతో 500 గొర్రెలు 25 పొట్టేళ్లతో రైతులు వాళ్ళే స్వయంగా ఏర్పాటు చేసుకోవడానికి ఆన్లైన్ పోర్టల్, ఎవరి మధ్య దళారుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆన్లైన్ పోర్టల్ క్రియేట్ చేసి రైతులే అప్లై చేసుకుని దీని ద్వారా లబ్ధి పొంది షీప్ అండ్ గోట్ సెక్టర్లో ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేయడం అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా పెద్ద ఎత్తున ఈ స్కీమ్ డెవలప్ చేస్తూ ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో మాంసం ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించాలంటే ఉత్పత్తి, ఉత్పాదకత ఒక్కటే పరిష్కారం. ప్రమాదంలో పడకముందే మేల్కొని ఆ దిశగా పరిశోధనలు, అభివృద్ధి, ప్రైవేటు భాగస్వామ్యంతో ముందుకెళ్లేందుకు శాస్త్రీయపరమైన మార్గాలను అన్వేషించి సమగ్ర నివేదికను శాస్త్రవేత్తలు రూపొందించి కేంద్ర, రాష్ట్రాలకు సమర్పించనున్నారు.